అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు దేవుడు మనతో ఎలా మాట్లాడతారు అనే ఉద్దేశంతో మాత్రమే వినండి, నా వైపు చూడొద్దు. ఆత్మ నేత్రాలతో దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం ద్వారాగా నాతో ఏం మాట్లాడుతున్నాడు. నాలో ఏమీ లేదు, ఇక్కడ నుంచున్న నాలో ఏమీ లేదు. నేను ఎంత వ్యర్థుడనో అది దేవుడికి తెలుసు, నేను ఎంత పాపాత్ముడనో అది దేవుడికి తెలుసు. కాబట్టి నేను మాట్లాడే మాటలు సజీవుడై ఉన్న దేవుడి మాటలు కాబట్టి దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడనే ఉద్దేశంతో వినండి. ఈ మాటలు వినేవాళ్ళు ఎవరైనా సరే ఈరోజు దేవుడు నాతో ఈ మాటల ద్వారాగా ఏమి మాట్లాడబోతున్నాడు అనే గ్రహింపుతో వినండి. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం. ఇర్మియా గ్రంథము,
నా జన నా జనులు రెండు నేరములు.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బ్రద్దలైన నీళ్లు నిలవని తొట్లను తొలుచుకొని ఉన్నారు.
జీవజలముల ఊటనైన తమ కొరకు
జనులంట నా జనులు అంటున్న దేవుడు. నా జనులంటే చెప్పాలంటే విశ్వాసులని కూడా చెప్పవచ్చు. ఆయనను నమ్ముకున్న జనులు రెండు నేరాలు చేస్తున్నారట. ఎన్ని నేరాలు? రెండు నేరాలు చేస్తున్నారు. దేవుడు అదేవిధంగా రెండు ప్రశ్నలు కూడా అడుగుతారు. ఇప్పుడు రెండు నేరాలు చేస్తున్నారట ఆయన జనులు అంటే దేవుణ్ణి నమ్ముకొని ఉన్న జనులే. ఇర్మియా ద్వారాగా ఈ మాటలు పలుకుతుండవు, నా మాటలు కాదు ఇవి. ఏ మాటలు? ఎవరి మాటలు ఇవి? దేవుని మాటలు ఇర్మియా ద్వారాగా నీ దగ్గరకు వస్తున్నాయి. ఈ మాటలు వింటున్న నీ దగ్గరికి ఇర్మియా ద్వారాగా దేవుడు పలుకుతున్న మాటలు. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటలైన నన్ను విడిచి నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బ్రద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. ఈ బ్రద్దలైన నీళ్లు నిలవని తొట్లు ఏమిటివి? ఏంటివి చూద్దాం. ఇర్మియా గ్రంథము పదో అధ్యాయము ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి. ఇర్మియా గ్రంథము పదో అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి.
జనులు కేవలము పశుప్రాయులు,
జనులు కేవలము పశుప్రాయులు, అవివేకులు, బొమ్మల పూజ వలన
అవివేకులు, బొమ్మల పూజ వలన వచ్చు జ్ఞానము వ్యర్థము.
వచ్చు జ్ఞానము వ్యర్థము. చాలు. ఏమంటాడు దేవుడు? జనులు ఒత్తి పశుప్రాయులంట. ఎవరు? ఆయన జనుల గురించి మాట్లాడుతున్నాడు, ఆయన సృష్టించిన జనుల గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమని? జనులు కేవలము పశుప్రాయులు, అవివేకులు, బొమ్మల పూజ వలన వచ్చు జ్ఞానం ఏమిటి?
కేవలం పశుప్రాయులు, అవివేకులు, బొమ్మల పూజ వలన జ్ఞానము వ్యర్థము.
నువ్వు నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఒక బొమ్మను తయారు చేసుకుంటున్నావు. నువ్వే నీ గురించే మాట్లాడుతున్నా. నువ్వు ఒక బొమ్మను తయారు చేసుకుంటున్నావు, నీ ముందర పెట్టుకుంటున్నావు, కానీ దానికి పూజ చేస్తున్నావు. దానివల్ల వచ్చే జ్ఞానం ఏంటి? నీకు ఏ జ్ఞానం వస్తుంది దానివల్ల అని దేవుడు అడుగుతున్నాడు. ఇంకొకటి బొమ్మల పూజ వల్ల వచ్చే జ్ఞానము వ్యర్థము. ఇక్కడ చూడండి, తర్షీషు నుండి తర్షీషు నుండి రేకులుగా సాగగొట్టిన వెండియు ఊపసు నుండి బంగారమును తెత్తురు. ఏం చేస్తున్నారట? వెండి తెస్తున్నారు, బంగారం తెస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీటిని వాటిని బొమ్మలుగా చిత్రీకరించి, అది ఎవరి పని అంట?
అది పని
అది పనివాని పనియే కదా, ఒకరు చేస్తేనే కదా తయారైంది, అవునా కదా?
పని పని
ఏదైనా ఒక వస్తువు మన దగ్గర ఉందంటే అది దాన్ని తయారు చేసిన ఒక వ్యక్తి ఉంటాడు. ఇప్పుడు ఈ బొమ్మలు ఎవరు చేశారనంట? ఈ వెండిని సాగగొట్టారు, బంగారాన్ని బంగారాన్ని ఆ కొలిమిలో పెట్టి దాన్ని బొమ్మలుగా నిరూపించుకున్నారు.
పనివాని
ఇప్పుడు ఏమంటాడు చూడండి, తర్షీషు నుండి రేకులుగా సాగగొట్టిన వెండియు ఊపసు నుండి బంగారమును తెత్తురు. అది పనివాని పనియే కదా. పోత పోయివాడు దాన్ని చేసెను. నీల ధూమ్ర రక్తవర్ణములు రక్తవర్ణములు గల వస్త్ర ధూమ్ర వర్ణములు గల వస్త్రములు వాటికి ఉన్నవి.
ధూమ్ర వర్ణములు గల ధూమ్ర వర్ణములు గల
అవన్నీ నేపలు నేపరులు గలు నేపరులకు పనివారి పనియే. ఎవరి పని అంటే ఇది?
నేర్పరు.
నేర్పరులు ఒక పనిని జాగ్రత్తగా చేసేవాళ్ళు. వాళ్ళు కొలతలు చాలా జాగ్రత్తగా వేస్తారు. ఈ బొమ్మ ఎంత ఉండాలి, ఏ హైట్ ఉండాలి, లేకపోతే ఎలా ఉండాలి అని వీళ్ళు నేర్పరులుగా చేస్తున్నారట. వీళ్ళు ఇది పనివారి పనియే కదా, ఒక ఒక మనిషి చేసిన పనే కదా. వీళ్ళు ఎవరంటే ఈ జనులు? నా జనులు కేవలము పశుప్రాయులు. వాళ్ళు తమ కోసం ఏం చేస్తున్నారంట? ఇరవై గ్రంథం రెండో అధ్యాయం పదమూడవ వచనంలో ఏం చెప్తున్నాడు దేవుడు? నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు. జీవము గల దేవుడై జీవం జీవజలములు గల ఊటనైన నన్ను విడిచి విడిచి ఉన్నారు. తమ కొరకు తొట్లను అనగా బ్రద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. వాటిలో జీవజలం లేదు. అవి మాట్లాడవు, అవి చూడవు, అవి వాసన పీల్చవు, అవి కనీసం ఒక్క అడుగు కూడా తీసి ముందుకు వేయలేవు. ఇలాంటి తొట్లను తొలిపించుకున్నారు. ఇప్పుడు దేవుడు ఇదే మాట ఇంకోటి ఏమని అడుగుతున్నంటే ఇర్మియా గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి ఇరవై తొమ్మిదో వచనంలో రెండు ప్రశ్నలు అడుగుతుండో, అది నిన్నే అడుగుతుండో, ఏ విధంగా అడుగుతుండో చూద్దాం. ఈ మాటలు నాతో మాట్లాడుతున్న దేవుడు ఏమంటుండంటే, నీకు నీకు నీవు చేసుకున్న దేవతలు ఎక్కడున్నవి?
నీవు చేసుకున్న దేవతలు ఎక్కడా? దేవతలు ఎక్కడ ఉన్నవి అని
ఏమని అడుగుతున్నంటే దేవుడు, నీ కోసం నువ్వు చేసుకున్న దేవతలు ఎక్కడున్నవి?
అవి
అర్థమవుతుందా? నువ్వు చేసుకున్నావు కదా, నువ్వు చేసుకున్నావో కాదో నువ్వు ఒకసారి ఆలోచించాలి. నీకు నీవు చేసుకున్న దేవతలు ఎక్కడున్నవి? అవి నీ ఆపత్కాలంలో లేచి నిన్ను రక్షించునేమో.
అవి నీ ఆపత్కాలంలో లేచి నిన్ను రక్షించునేమో.
ఒకసారి ఆగు. ఏమంటాడో? ఒకసారి నువ్వు ఆపదలో ఉన్నావు, అనారోగ్య సమస్యలో ఉన్నావు, అప్పు బాధలో ఉన్నావు, ఏదో ఇరుకు ఇబ్బందిలో ఉన్నావు, నీకు నీవు చేసుకున్న ఆ బొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి నీకేమన్నా సహాయం చేయగలవా?
ఏమంటాడు? అవి నీకు ఆపత్కాలంలో లేచి నిన్ను రక్షించునేమో. దేవుడు ప్రశ్న అడుగుతున్నాడు, రక్షించునేమో, రక్షిస్తాయి అవి? ఒకసారి ఆలోచించు. యూదా, నీ పట్టణములెన్నో, నీ దేవతలు అన్నే కదా. పట్టణాలు ఎన్ని ఉన్నాయో అన్ని దేవతలు చేసుకున్నారంట ఈ జనులు. ఈ మనుషులు పట్టణాలు, ఊర్లు, గృహాలు, దేశాలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటిని బట్టి చేసుకున్నారంట వీళ్ళు. వాళ్ళకు వాళ్ళు చేసుకున్న విగ్రహాలు ఇవి. ఇప్పుడు ఏమంటుందంటే, మీరందరూ మీరందరూ నా మీద తిరుగుబాటు చేసి చేసిన వారు. ఎవరంటే చేసింది వీళ్ళు? దేవుడి యొక్క పిల్లలు, ఆయన సృష్టించుకున్న మనుషులు. వీళ్ళు ఎవరికి ఎవరు ఎవరి మీద తిరగబడ్డారు ఇప్పుడు? దేవుని మీద, సర్వ సృష్టికర్త అయిన దేవుని మీద తిరగబడ్డారు వీళ్ళు. ఎవరి మీద తిరగబడ్డారు? సర్వ సృష్టికర్త అయిన దేవుడు. సర్వ సృష్టికర్త అంటే ఈ భూమిని, ఆకాశాన్ని, సర్వాన్ని సృష్టించిన, నిన్ను నన్ను, ఆకాశ పక్షులను, జంతువులను, సముద్రమును, సముద్రంలో ఉన్న వాటన్నిటినీ సృష్టించిన దేవుడు సర్వ సృష్టికర్త. ఈయన అంటాడు, మీరు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు, నాతో ఎందుకు వాదించుదురని యెహోవా అడుగుతున్నాడు. ఏమని అడుగుతుండో? ఇప్పుడు మీరు నా మీద తిరగబడి ఉన్నారు, మీకోసం మీరు విగ్రహాలు చేసుకున్నారు. ఈ విగ్రహాలు ఎక్కడున్నాయంటే మీ హృదయాల్లో ఉన్నాయి. బయట కనపడే విగ్రహాలు కావివి, మీరు చూసే విగ్రహాలు కావివి. మీ హృదయాల్లో పెట్టుకున్నారు చూశారు, ఒకరి మీద కోపం అనే విగ్రహం. ఆ వ్యక్తి చస్తే కానీ కోపం తీరదు, ఈ విగ్రహం నశించదు. ఈ హృదయంలో పెట్టుకున్న విగ్రహం అది. ఆ వ్యక్తి నాశనం అయితేనే తప్పితే ఈ ఈ విగ్రహం నశించదు. అదొక విగ్రహం పెట్టుకున్నారు. క్రోధము, అసూయ, ఇతరుల మీద మత్సరము, ఒక వ్యక్తి మీద కోపము, ఇవన్నీ విగ్రహాలే. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు? ఇవన్నీ మీకు మీరు తొలిపించుకున్న విగ్రహాలు కాదా? ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు? మీ హృదయాల్లో గూడు కట్టుకొని ఉన్నాయి. ఆ హృదయంలో నాకు చోటు ఇట్లా జీవ జలములు గల నాకు ఇప్పుడు అదే అంటుంది దేవుడు ఏమంటాడో, నా జనులు రెండు నేరాలు చేసి ఉన్నారు. నా జనులు అంటే ఎవరు వీళ్ళు? దేవుణ్ణి నమ్ముకొని ఉన్న జనులు వీళ్ళు, అన్యులు కాదు. దేవుణ్ణి నమ్ముకొని ఉన్న జనులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు రెండు నేరాలు చేసి ఉన్నారు. జీవజలముల ఊటలైన నన్ను విడిచి ఉన్నారు. తమ కొరకు తొట్లను అనగా బ్రద్దలైన నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. ఒకవేళ నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసే వ్యక్తివై ఉండొచ్చు, అర్థమైందా? నీ హృదయంలో ఏ విగ్రహం ఉందో ఒకసారి గమనించుకో. ఒక వ్యక్తి మీద కోపడటం అంటే ఆ వ్యక్తికి నువ్వు తీర్పరివై నిల్చున్నావు. ఏం నిల్చున్నావు?
దేవుడు కదా, నీకేదైనా ఒక వ్యక్తి మీద కోపం ఉందనుకో, చిన్న పిల్లలు ఏం చేస్తారంటే, ఈ ఈ విషయంలో నేను చెప్తున్నా, ఒక తండ్రి ఉండు ఒక చిన్న పిల్లగానికి, లేదా ఒక తల్లి ఉంది, ఎవరో ఆ చిన్న పిల్లగాని కానీ ఆ చిన్న పిల్లలు కానీ ఏదైనా మాట అంటే వాళ్ళని ఏమి అనడు ఆ పాప కానీ ఆ పిల్లగాడు కానీ వాళ్ళని ఏమి అనడు. ఏం చేస్తాడంటే సరాసరి ఎవరి దగ్గర పోతాడంటే తన తండ్రి దగ్గరకు పోతాడు. తండ్రి దగ్గర పోయి, నాన్న నాన్న అగో ఆ వ్యక్తి నన్ను ఇలా అన్నాడు, అగో ఆ అమ్మ నన్ను ఇలా అంది, లేకపోతే ఒక అన్న చెల్లెళ్ళే ఉన్నారనుకో, చిన్న చిన్న వ్యక్తులు వాళ్ళు, చిన్న పిల్లలు, చెల్లిని అన్న కొట్టిండే అనుకో, గబగబా ఉరికిపోయి తండ్రి దగ్గరకు పోయి అంటది, నాన్న నాన్న అన్న నన్ను కొట్టిండని చెప్పింది చెప్పింది ఇప్పుడు రివెంజ్ తీర్చుకోవట్లా, కొట్టడానికి ప్రయత్నం చేయట్లా, ఆ విషయాన్ని ఎవరి దగ్గర తీసుకెళ్తుంది? తండ్రి దగ్గర తీసుకెళ్తుంది. ఇప్పుడు నీకు ఎవరి మీదైనా ఒక కోపం ఉండి ఉండొచ్చు, ఎవరు ఏ వ్యక్తి అయినా నీకు వ్యతిరేకంగా ఏదైనా చేసి ఉండొచ్చు, లేదా ఏ విషయంలోనైనా కానీ నీకు వ్యతిరేకంగా ఏదో ఒక వ్యక్తి మీద నువ్వు కోపపడుతూ ఉండొచ్చు. ఆ విషయాన్ని తీసుకుపోయి ఎవరికి అప్పగించాలంటే సర్వ సృష్టికర్త అయిన దేవుడి దగ్గర పెట్టు. నీకు అవసరం, నువ్వు పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు తిట్టాల్సిన అవసరం లేదు, నువ్వు దూషించాల్సిన అవసరం లేదు. ఇలా పెట్టుకున్నావు అనుకో, నువ్వు ఒక విగ్రహాన్ని నువ్వు తొలపించుకున్నట్టే. ఆ విగ్రహంలో జీవజలం ఆ ఊటలు అవి ఆ జలం నిలిచి ఉండదు, అది బ్రద్దలైపోయిన తొట్లది. నీ హృదయం ఇప్పుడు ఎట్లుంది? నువ్వు తొలపించుకున్న హృదయం ఎట్లుంది ఇప్పుడు? జీవజలాలు ఆగే ఆ తొట్టిలాగా ఉన్నదా? లేదు, బ్రద్దలైపోయింది. దేవుని వాక్యం నిలబడట్లా నీ హృదయంలో. ఎంత చెప్పినా వ్యర్థమే, దేవుడి గురించి ఎంత చెప్పినా నువ్వు వినిపించుకోవట్లా. ఇప్పుడు ఏమంటుందంటే జీవజలంలో ఊటలైన నన్ను విడిచిపెట్టారు వీళ్ళు. తమ హృదయాల్లో ఎవరు వదిలిపెట్టారు? తమ హృదయాల్లో నన్ను వదిలిపెట్టి వ్యతిరేకంగా వేరే వాళ్ళ మీద దూషించేవారు గాను, అన్నదమ్ములను దూషించేవారు గాను, చుట్టుపక్కల ఉన్న వారిని ద్వేషించేవారు గాను, అబద్ధపు సాక్ష్యాలు పలికేవారు గాను, కొండగత్తెలుగాను వీళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఏ విగ్రహాలు కల్పించుకున్నారు? ఇప్పుడు కొండె కొండగత్తెలు అయిపోయారు, కొండెగాండ్లు అయిపోయారు. ఇతర వ్యక్తుల మీద దూషణ భూషణ మాటలు పలుకుతున్నారు. ఆ వ్యక్తి అలా, ఈ వ్యక్తి ఎలా, నీకెందుకు ఆ వ్యక్తి గురించి? రోమపత్రికలో దేవుడు ఒక మాట అంటాడు. రోమపత్రిక పగ తీర్చుకొనుట నా పని అని అంటాడు దేవుడు.
ప్రియ ప్రియులారా మీ పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
అది వచ్చిన పన్నెండు అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ప్రియులారా, మీకు మీరే మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి.
పగ తీర్చుకొనుట నా పని.
పగ తీర్చుకొనుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభు చెబుతున్నాడని రాయబడి ఉన్నది.
నేనే ప్రతిఫలం
ఎవరు తీర్చుకుంటాడు పగ ఇప్పుడు? ఇప్పుడు జీవజలములైన జీవజలముల ఊట అయిన దేవుని విడిచిపెట్టి నీకోసం నీవు తొలిపించుకున్న తొట్లను నీ హృదయంలో పెట్టుకున్నావు. అవి ఒక విగ్రహాలు అయిపోయినాయి, అవి ఒక బంగారు విగ్రహాలు అయిపోయినాయి, అవి ఒక వెండి విగ్రహాలు అయిపోయినాయి. వాటిని విడిచిపెడితే ఇప్పుడు యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదో వచనంలో ఒక మాట ఉన్నది. యోహాను సువార్త నాలుగో అధ్యాయం నేను చదివి వినిపిస్తా, అది ఆఖరిలో ఉన్నది.
అందుకు యేసు
అందుకు యేసు కిందికి లాస్ట్ పాయింట్ లో ఉన్నది, నాలుగో అధ్యాయము.
ఆయన నీకు జీవజల జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను.
ఆయన నీకు జీవజలము ఇచ్చునని ఆమెతో చెప్పెను. ఇప్పుడు యేసు ప్రభు ఏం చెబుతున్నాడంటే నీకు జీవజల జీవజలం ఇచ్చేదని ఆమెతో చెప్పెను. క్రింద ఇంకొక మాట ఉంది, పద్నాలుగు వచ్చింది. నేను
నేనిచ్చు నీళ్లు త్రాగు వాడు ఎప్పుడు
నేనిచ్చు నీళ్లు త్రాగు వాడు ఎప్పుడును దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేటి నీటి బుగ్గగాను ఉండునని ఆమెతో చెప్పాను.
దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
ఈ జలం ఏంటంట? నిత్యము ఊరిద్దంట. నిత్యము ఊరేటి నీటి బుగ్గగా ఉంటది. ఇది నిత్య జీవానికి నడిపించే జలము. ఈ ఈ జలం ఏంటి? ఈ జీవ ఈ జీవజలం ఏంటిది?
నిత్య జీవమునకై
నిత్య జీవానికి నడిపించే జలము. కాబట్టి దీన్ని విడిచిపెట్టి, దేవుడిచ్చే నిత్య జీవపు జలాన్ని విడిచిపెట్టి నీకోసము నీకోసం నువ్వు తొట్లు తొలిపించుకోని అవసరంలా, నీకోసం నువ్వు విగ్రహాలు చేయించుకోవాల్సిన అవసరంలా. ఇప్పుడు నీకేదన్నా పగ ఉంటే దేవుడికి అప్పచెప్పు, నీకేదన్నా ఎవరైనా ఏదన్నా ద్రోహం చేస్తే అది దేవుడికి అప్పచెప్పు, అంతేగాని నువ్వు పూనుకోవద్దు. అదే అంటాడు దేవుడు, పగ తీర్చుకుని ఉంటా నా పని, దేవుడి పని నువ్వు చేస్తావా? దేవుడి పనికి నువ్వు పూనుకుంటావా? దేవుడు చేసే పని నువ్వు చేస్తావా? నా పని కదా అది, నేను చూసుకుంటా, నీకెందుకు? నువ్వు నా దగ్గర చెప్పి నువ్వు నువ్వు అరవకుండా ఉండు. పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట ఉంటుంది. మొదటి పేతురు, ఆయన
మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు
ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, నిబ్బరమైన బుద్ధి గలవారై నిలవగా ఉండుడి.
కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఇప్పుడు ఏం చెబుతుందంటే దేవుడు నీ గురించి ఆయన చింతిస్తాడు. నీకేదైనా చింత ఉండి ఉండొచ్చు, నీకేదైనా భారం ఉండి ఉండొచ్చు, ఎవరైనా నిన్ను లేనిపోని మాట్లాడి ఉండొచ్చు. ఎంత బాధ ఉన్నా ఎన్ని ఏమున్నా కూడా దీన్ని తీసిపోయి ఎవరికి అప్పచెప్పాలి? ఒకవేళ పగే కానీ, కక్షే కానీ, ద్వేషమే కానీ, ఏ భావనైనా ఇతరుల పక్షం మనం కలిగి ఉండకూడదు.
అర్థమవుతుందా? ఎవరి పట్ల కూడా మనం ద్వేషభావన కానీ, చెడు చూపు కానీ, వ్యర్థమైన మాటలు వాళ్ళ గురించి చెప్పడం కానీ, ఇటువంటి భావనలు మనలో ఉండటానికి వీల్లేనే లేదు. ఒక విశ్వాసిగా నీవు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. వాళ్ళు ఎంతగానైనా నిన్ను దూషించవచ్చు, వాళ్ళు ఎంతగానైనా నిన్ను తిట్టవచ్చు, కానీ వాళ్ళు నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. నీ చింత యావత్తు ఎవరి మీద వేయాలి? ఇప్పుడు దేవుని మీద వేయాలి. అప్పుడు దేవుడు ఆయన మాటలు మనలో నుంచి బయటకు వస్తాయంట. యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము. యోహాను సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము.
నా యందు
నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పునట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా
లేఖనము చెప్పు వాని కడుపు జీవజలము.
చెప్పాను.
చెప్పెను. ఎవరి కడుపు నుంచి పారుతాయండి ఇవి? జీవజల నదులు ఎవరి కడుపు నుంచి పారుతాయంట?
ఆయన విశ్వాసం
ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన చెప్పిన మాటల ప్రకారం నువ్వు ఎప్పుడైతే నడుస్తావో, ఆయన ఆజ్ఞల ప్రకారం నువ్వు ఎప్పుడైతే ఆయనకు ఒబే అంటే ఆయన పాద సన్నిధిలో ఆయన ఎలా చెప్తుండో అలా నడవటానికి నువ్వు ఎప్పుడైతే సమ్మతిస్తావో, అప్పుడు నీ నోటిలో నుంచి నీ నీ అంటే నీ కడుపులో ఉన్న జీవజల నదులు నీ నోటిలో నుంచి ప్రతి ఒక్కరికి వెళ్తాయి అన్నమాట. ప్రతి ఒక్కరితో నువ్వు అప్పుడు ఏం మాట్లాడతావు? దేవుని గురించే మాట్లాడతావు. నీ మాటలు ప్రతి ఒక్క మాట కూడా దేవుని మాటలే అయి ఉంటాయి. వినేవారు అట్లా ఆకర్షణీయంగా అట్లా ఉండి ఆగిపోతారు నీ మాటల కోసం. ఈ మాటలు ఇంత మంచిగా మాట్లాడుతుంది అంటే అది మనలో ఏం లేదు, దేవుడు మాట్లాడే మాటలను బట్టి మన మాటలు ఆకర్షణీయంగా ఉంటాయి, ఉప్పు వేసినట్లుంటాయి, చాలా మంచిగా రుచికరంగా ఉంటాయి మన మాటలు. దేవుడు లేడనుకో, మన మాటలలో దేవుడు లేడనుకో, దేవుడు లేకపోతే అక్కడ ఎవరున్నట్లంటే సాతాను ఉన్నట్టే. సాతాను ఉన్నప్పుడు నీ మాటలు మొత్తం కూడా చేదు పదార్థంతోనూ మురికితోనూ వ్యర్థతతోనూ నిండి ఉంటాయి. ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచు వాడెవడో లేఖనము చెప్పును చెప్పినట్టు వాని కడుపులో నుంచి జీవజల జీవజల నదులు పారునని చెప్పాను. ఇది చెప్పింది యేసు ప్రభు. ఇలాగా ఇలా ఉంటుందంట. అయితే ఒకసారి శిష్యులందరూ కూడా దేవుని సన్నిధిలో ఒక మాట, యోహాను యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై ఆరు నుంచి కొంతమంది ఆయన నుంచి విడిచిపెట్టిపోయారంట. విడిచిపోయేటప్పుడు అంటాడు, అప్పుడు అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడించలేదు.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూ ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా
కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలి, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మంది పన్నెండు మందిని అడుగగా, ఇప్పుడు ఏమని అడుగుతాడో, కొంతమందిని దేవుడు చెప్పిన మాటలు కొద్దిగా వాళ్ళకి కఠినంగా ఉన్నాయి, కొన్ని వాళ్ళ హృదయాల్లో ఇమడలేదు.
ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా,
దేవుడు చెప్పిన మాట ఏమని వాళ్ళ హృదయాల్లో ఇమడలేదు, వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళ మంచి మార్గంలో నడవమంటే అందరికీ నచ్చదు. దేవుని మార్గం అంటే పాపం చేయకుండా పాపాన్ని విడిచిపెట్టి జాగ్రత్తగా నడవడం అని అర్థం. దేవుని మాటలు పరిశుద్ధంగా జీవించమని అనేదే దేవుని మాటలు. ఈ పరిశుద్ధమైన మాటలు వీళ్ళకి నచ్చల, పరిశుద్ధమైన మాటలు నచ్చల, పరిశుద్ధంగా జీవించడం వీళ్ళకి నచ్చల. పాపపు మార్గంలో నడవడానికి దేవుణ్ణి విడిచిపెట్టి ఇప్పుడు వాళ్ళంట అప్పటి నుండి ఈ మంచి మాటలు ఎప్పుడైతే వింటారో వాటిని నడవటం వాళ్ళకి ఇష్టం లేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పటి నుండి ఆయన శిష్యుల్లో అనేకులు వెనుక తీసి శిష్యులుగా కొన్ని రోజులు నడిచారు, దేవుణ్ణి అనుసరించి నడుస్తామని చెప్పారు, మేము క్రైస్తవులమే క్రైస్తవులమే అన్నట్టు నడిచారు, చాలా జాగ్రత్తగా అప్పుడా నడిచారు. కానీ రహస్య పాపాలు వీళ్ళల్లో కొన్ని ఉన్నాయి. వీళ్ళ హృదయాల్లో కొన్ని తొట్టలు తొలపించుకున్నారు. వీళ్ళ హృదయాల్లో అసూయ, గర్వము, ఈ మత్సరము, ఎదుటి ఎదుటి వారి పట్ల ద్వేష భావన, ఇవన్నీ ఉన్నాయి వీళ్ళల్లో. వీటినన్నింటినీ తీసివేయండి, మీ హృదయాల్లో ఉన్న పనికిమాలినతనాన్ని అంతటినీ తీసివేయండి, అప్పుడు నన్ను అనుసరించండి అని చెప్తే ఇప్పుడు ఏమంటున్నారంటే అప్పటి నుండి ఆయన శిష్యుల్లో అనేకులు వెనక తీసి మరి ఎన్నడూ ఆయనను వెంబడింపలేదంట. ఇక ఈ పరిశుద్ధమైన జీవితం నాకు అవసరం లేదన్నట్టు ఆయనకి విడిచిపెట్టిపోయారు. ఇంకెప్పుడు కూడా ఆయన అనుసరించలేదంట. ఆయన అనుసరించకుండా పోయారు అని అంటే పాపంలో మునిగిపోయినట్టే, ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తున్నట్టే, ఆయనను బళ్ళాలతో పొడిచినట్టే, ఆయనకు కొర్రాలతో కొట్టినట్టే. ఆయన శిష్యులని చెప్పుకొని ఇన్ని రోజులు జీవిస్తున్నారు, కానీ పాపం చేస్తున్నారు. ఆయన కొడుతున్నారా లేదా? నేనైనా నువ్వైనా, నేను యేసు ప్రభువు నమ్ముకున్న వ్యక్తిని అని చెప్పి నువ్వు అబద్ధాలన్నా, నేను యేసు ప్రభువు నమ్ముకున్నానని చెప్పిన వ్యక్తి ఎదుటి ఎదుటి వారి పట్ల ద్వేషభావనతో, ఎదుటి వారి పట్ల అసూయతో, ఎదుటి వారిని దూషించడం, ఇటువంటి పనులు నువ్వు చేస్తున్నవే అంటే మళ్ళీ నువ్వు సిలువకు అప్పగిస్తున్నట్టే యేసు ప్రభువుని. నీ పాపాలను సిలువ దగ్గర వదిలిపెట్టు, మళ్ళీ ఆ పాపాలు నీకు అనవసరం. నువ్వు మళ్ళీ ఆ పాపాలు పట్టుకొని పోతే మళ్ళీ దేవుడు సిలువ వేసుకోవాలి కదా, నీ నిమిత్తం మళ్ళీ కలవరి సిలువలో మరణించాలి కదా. నీ పాపాలన్నీ రోజు రోజు నువ్వు సిలువ వేస్తున్నట్టే నువ్వు చేసే పాపాన్ని బట్టి ఇప్పుడు ఈ పాపాలన్నింటినీ విడిచిపెట్టి నడవమంటే ఆ కొంతమంది శిష్యులకు నచ్చలేదంట, వెళ్ళిపోయారంట. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా? ఇప్పుడు దేవుని అనుసరించి నడుస్తున్న నువ్వు నువ్వు కూడా ఈ మంచి మార్గంలో నడవమని నీకు చెప్తే నేను నడవను అని చెప్పేసి వెళ్ళిపోవాలని నువ్వు అనుకుంటున్నావా అని అంటే సీమోను పేతురు అంటాడు, ప్రభువా ఎవరి యొద్దకు వెళుతాము మేము?
నిత్యజీవ మాటలు
నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధునివని మేము మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను.
మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను.
చాలు. ఏమని చెప్తున్నాడో? నిత్య జీవపు మాటలు ఎవరి దగ్గర ఉన్నాయి? దేవుని దగ్గర ఉన్నాయి. ఇప్పుడు జీవజల జీవజల ఓట యేసు ప్రభు అట్టి నన్ను విడిచిపెట్టి, అప్పుడు పాత నిబంధనలో యిర్మీయాతో మాట్లాడిన దేవుడే కదా ఇప్పుడు మాట్లాడేది, సమరయ స్త్రీతో మాట్లాడేది అదే దేవుడా కాదా? నిత్య జీవము గలవాడను నేనే అని చెబుతున్నా లేదా? జీవజల ఊటనైనా నేనే అని చెప్తున్నా లేదా? జీవజల ఊట అంటే నేను ఇచ్చే నీళ్ళు ఎప్పుడు తా ఈ నీళ్లు తాగిన వాడు దప్పిక కొనడని చెప్తున్నా లేదా? అప్పుడు యిర్మీయాతో మాట్లాడిన దేవుడే ఇప్పుడు సమరయ స్త్రీతో మాట్లాడిండు. సమరయ స్త్రీతో మాట్లాడిన దేవుడే ఈరోజు ఆత్మస్వరూపిగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. అవునా కదా? నన్ను విడిచిపెట్టి నిత్య జీవము జ జీవజల ఊటల వాడనైన నన్ను విడిచిపెట్టి ఇప్పుడు మీకోసం మీరు తొట్లను తొలిపించుకున్నారు. అవి బ్రద్దలయ్యి నీళ్లు నిలవని విగ్రహాలు. ఏ విగ్రహాలు అవి? అసూయ, మత్సరము, కలహము, ద్వేషము, పాపము, పాపపు చూపు, చెడు పనులు, అబద్ధపు పనులు, వీటన్నిటిని కూడా నీ హృదయంలో పెట్టుకున్నావు. వీటిని తీసివేసి యేసు ప్రభువును వెంబడిస్తేనే కానీ మనము నిత్య జీవానికి అర్హులము కానే కాము. అదే అంటాడు పేతురు, ప్రభువా మేము ఇంకెవరి దగ్గరికి వెళ్ళాలి? ఈ లోకంలో మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? నీవే కదా నిత్య జీవ మాటలు గలవాడవు, నీవే జీవజలంలో ఊటవు కదా, ఇంకా మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? నీవు తప్పితే మాకు మార్గం ఏమీ లేదు, నీవొక్కడవే మాకు మార్గము, నీవు తప్పితే మాకు మార్గం లేదు ప్రభువా, నిన్ను మాత్రమే మేము వెంబడిస్తామని చెప్పేసి పేతురు నిశ్చయముగా చెప్పిండు అక్కడ. అప్పుడిప్పుడు పడిపోయిన పేతురు పడిపోలేదని చెప్పడానికి లేదు. ఇన్ని మాటలు చెప్పినా దేవుడు నాకు తెలియదని చెప్పేసి మూడు సార్లు బొంకిండు. ఇలాగా దేవుడు నిజమైన దేవుడు అని తెలిసి ఆయన నీళ్ళ మీద నడుస్తుంటే నీవే అయితే నేను కూడా నడుస్తా, నీవే అయితే నేను కూడా నడుస్తాను. మానవులలో సముద్రం మీద నడిచిన వ్యక్తి పేతురు, ఆయన తప్పితే ఇంకెవరు లేరు. అట్టి విశ్వాస విశ్వాసము గలివారు గలవారమై మనం ఉండి, దేవుని యందు నిరీక్షణ గలవారమై మనం ఉండి, ఆయనే నిత్య జీవపు మాటలు గలవాడని మనం ఎంచి ఆయనకు మాత్రమే మనం తల వంచే వారమై ఉండాలి. అర్థమవుతుందా? ఆయనే జీవజల ఊట కాబట్టి ఆయన దగ్గర నుంచి వచ్చే వాక్యం అనే జీవజలము త్రాగుతూ ఆయన వాక్యపు వెలుగులో మనల్ని మనం సరిదిద్దుకుంటూ రోజు రోజు వాక్యము వింటూ ఆత్మలో దినదినాభివృద్ధి నొందుతూ దేవుని అనుసరించి నడవటం, ఇదే దేవుడు మన నుండి కోరుకునేది, ఇదే ఆయన మన నుంచి కోరుకునేది. పరిశుద్ధమైన జీవితం మన నుంచి కోరుకుంటున్నాడు. అంతేగాని ఏదో మతాన్ని మతాన్ని అనుసరించమని ఎక్కడా చెప్పాల. మతము ఇంకొక విషయం చెప్పాలంటే మరుగుదొడ్డితో సమానం దేవుడికి.
ఈ ఒక్క మాట చెప్పి ముగించేస్తాను నేను. ఎందుకంటే ఆ మతంలో చేరిన వాడు, ఈ మతం అంటున్నారు కదా యేసు ప్రభువుని, ఇది మతం కానే కాదన్న విషయం మనం గుర్తెరిగినప్పుడే దేవుని యొక్క నిత్య జీవం అనే మాటలు మన దగ్గరకు వస్తాయి. జీవజలాల ఊట అనేది మన దగ్గరకు వస్తుంది. లేకపోతే మతం అనే ఒక గోడ కట్టుకుంటే ఆ జలం మన దగ్గరకు రానే రాదు. దాన్ని బ్రద్దలు కొట్టినప్పుడు ఆ మతం పనికి మాలిన మతాన్ని ఎప్పుడైతే ఈ క్రైస్తవ మతం అనే గోడని నువ్వు ఎప్పుడైతే బద్దలు కొడతావో అప్పుడు దేవుడు సజీవుడై ఉన్న దేవుడి యొక్క మాటలో నీకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు దొరికించుకున్న విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి నువ్వు నీతో మాట్లాడగలవా? నీ పని ఏదైనా చేయగలవా? నువ్వు అసూయ పెట్టుకున్న ఒక వ్యక్తి మీద అసూయ నువ్వు ప్రమాదంలో ఉన్నప్పుడు నీ మీద నేను రక్షిస్తుందా? ఒక వ్యక్తి మీద ద్వేషం పెట్టుకున్నావు నువ్వు, ఆ ద్వేషం వలన నువ్వు ప్రేమ కలిగి ఉంటే, ఎదుటి వ్యక్తితో నువ్వు ప్రేమ కలిగి ఉంటే, నువ్వు ఏ యొక్క ఇబ్బందుల్లో ఉంటే, అరే నా నాకు సంబంధించిన వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నాడే, నాకు సంబంధించిన నా సహోదరుడు ఇబ్బందుల్లో ఉన్నాడే అని చెప్పేసి ఆ వ్యక్తి నీ దగ్గరకు వస్తాడు. సరే, ఆయన నిన్ను తిట్టినా దూషించినా సరే మనం ప్రేమించే వారమై ఉన్నప్పుడే ఆ వ్యక్తులు మన దగ్గరకు వస్తాడు. అర్థమవుతుందా నేను చెప్పేది? ఈ భావనలు లేకుండా నువ్వు ద్వేషం అనే విగ్రహాన్ని పెట్టుకున్నా, పగ అనే విగ్రహాన్ని పెట్టుకున్నా, ఎదుటి వ్యక్తి పైన ఏది పెట్టుకున్నా సరే దేవుని యొక్క నిత్య జీవపు మాటలు నీలో లేవని అర్థం. నువ్వు ఈ పగ, ఈ ప్రతీకారం అనే విగ్రహాలు పగిలిన తొట్లను నీ హృదయంలో పెట్టుకున్నావని అర్థం. వీటన్నిటిని తీసివేసినప్పుడే, మతం అనే భావన తీసేసినప్పుడే, కులం అనే ద్వేషాన్ని తీసివేసినప్పుడే, ఈ పనికి మాలినతనాన్ని, లోక సంబంధమైన లోకులు అనుసరించే పనికి మాలినతనాన్ని అంతటినీ పక్కకు పెట్టినప్పుడే సజీవుడైన సత్యదేవుని యొక్క మాటలు నీకు అర్థమైంది. లేకపోతే ఈ మాటలు నీకు వ్యర్థముగా వ్యర్థమైపోతాయి, అర్థం కాదు కానీ వ్యర్థమైపోతాయి. ఈ మాటలను బట్టి దేవుడు మనల్ని ఆయన జీవజల ఊట అయిన దేవుని వాక్యాన్ని బట్టి నడిపించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, గనుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రనైనా. సర్వోన్నతుడా, సర్వాధికారి అయిన దేవా, ఈ రోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. మా హృదయాలలో అయా సహింపలాని సహింపలేని పనికి మాలిన ఏ విగ్రహాలైనా పెట్టుకుని ఉన్నామేమో ప్రభువా, నీకు విరుద్ధంగా అయా నీకు కేవలం నీకే విరుద్ధంగా మేము ఏమైనా విగ్రహాలు పెట్టుకుని ఉంటే ప్రభువా, నీ వాక్యం అనే ఖడ్గము చేత సుత్త బండను బద్దలు కొట్టే సుత్త వంటి అయా నీ వాక్యం చేత ఈ విగ్రహాలను పగలగొట్టి అయా మెత్తటి హృదయాన్ని, నీ వాక్యాన్ని దాచుకోగలిగినటువంటి నిత్య జీవపు మాటలు కలిగినటువంటి నీ మాటలను దాచుకోగలిగినట్టు కృపను దయచేయమని ప్రభా. ఈ రోజు నుంచి ప్రభా ప్రతి ఒక్కరిని ప్రేమించే ప్రేమికులుగా మేము ఉండే కృపను మాకు అనుగ్రహించమని అయా ఈ రోజు మొత్తాన్ని మీరు మీరు మా మా నుండి నడిపించి అయ్యా ఈ జీవితాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ మా ప్రాణాత్మ దేహమును సంపూర్ణ మీ అధికారానికి ఒప్పుకుంటూ సజీవ యాగముగా నిన్ను మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ ప్రభువా మీరే మా ముందు నడిపించి మహిమ పొందమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపించుకుంటూ ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.